అందరికీ నమస్కారం అండి. నేను Bhanu Mekala. Welcome to our channel. Jemimah Rodrigues, ఆ అమ్మాయి గురించి కొంచెం లేటుగా స్పందిద్దామని చెప్పి ఇన్ని రోజులు నేను Jemima రోడ్రిగ్స్ మీద నేను వీడియో చేయలేదండి. ఎందుకంటే ఈలోపు చూద్దాం అసలు బత్తాయి గాళ్ళందరూ తన మీద ఎలా కామెంట్ చేస్తారు, ఎలా వైరల్ చేస్తారు, ఈ బత్తాయి బ్యాచ్ ఎలా ట్రోలింగ్ చేస్తారు అని ఇవన్నీ గమనిద్దామని చెప్పి నేను ఇన్ని రోజులు చూసి చూసి ఈ వీడియో చేయలేదండి. Jemima జెస్సికా రోడ్రిగ్స్ తను మహారాష్ట్రకు చెందినటువంటి క్రిస్టియన్ ఫ్యామిలీ, క్రిస్టియన్ బ్యాక్గ్రౌండ్. ఈ భారతదేశంలో ఒక హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఈ మూడు తప్ప ఇంకెన్ని కులాలు ఉన్నాయి, ఎన్ని మతాలు ఉన్నాయి చెప్పండి? ఈ భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం అంటాం కదా, విభిన్న జాతులు, విభిన్న మతాలు, విభిన్న కులాల సమూహమే భారతదేశం. గతంలో చూసుకుంటే వరల్డ్ కప్ ఆడినప్పుడు లేకపోతే టెస్ట్ మ్యాచ్లు ఆడినప్పుడు ఇండియా తరపు నుంచి 12 మంది 11 మంది కెప్టెన్స్ అదే జట్టు ఉంటే, మరి ఆ 12 మంది టీంలో అందరూ హిందువులే ఉన్నారా? ఇండియన్ తరపున, భారతదేశం తరపున అనేక దేశాల వాళ్ళతో మన వాళ్ళు, ఇండియా వాళ్ళు క్రికెట్ ఆడారు. మరి ఆ క్రికెట్ టీంలో ఓన్లీ హిందువులే ఉన్నారా? ఇంకా క్రిస్టియన్లు, ముస్లింలు ఎవరు లేరా మన ఇండియన్ టీంలో? అందరూ హిందువులేనా? అంటే ఒక భారతదేశానికి ఒక టీం తరపున, మన ఉమెన్ క్రికెట్ టీం తరపున ఆస్ట్రేలియా మీద విన్ అయ్యి ఒక కప్పు గెలిస్తే ఆవిడ తనకు నచ్చినటువంటి దేవుణ్ణి thanks to Jesus అని చెప్పడం తప్పే ఉంది? ఏంటి తప్పే ఉంది? Jemima జెస్సికా రోడ్రిగ్స్ ప్లేస్లో ఇంకొక హిందూ మతానికి చెందినటువంటి ఇంకొక మహిళ ఉంటుంది. నేను ఈరోజు ఈ కప్పు గెలవటానికి, నన్ను ఇంత కష్టపడి నేను ఆడటానికి నాకు కారణం నా తల్లిదండ్రులు, నా శ్రీరాముడు అని చెప్తుంది అనుకోండి, అని చెప్పింది అనుకోండి, దాన్ని మనం తీసుకోమా? యాక్సెప్ట్ చేయలేమా? చేస్తాంగా. మరి ఏంటి అంటే అక్కడ జై శ్రీరామ్ అని చెప్పినటువంటి ఆ అమ్మాయికి లేకపోతే జెస్సికా రోడ్రిగ్స్కి ఏంటి తేడా? ఎవరికి నచ్చిన మతాన్ని వాళ్ళు ఆచరణలో పెట్టుకుంటారండి, తప్పేంటి? దానికి కూడా ట్రోలింగ్ చేస్తూ ఆ కరుణాకర్ సుగ్గునాగాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఇంకా చాలామంది ఈ హిందువులకు సంబంధించినటువంటి కొంతమంది బత్తాయి బ్యాచ్ గాళ్ళు ఆ అమ్మాయిని ఆ రకంగా, అంటే ఆ అమ్మాయి మన ఇండియాకి కప్పు తెచ్చింది అనేది కూడా లేదు, praise Lord, praise the Jesus అంది అంతే. దానికి ట్రోలింగ్. మనకి ఇంకా కప్పుతో పని లేదు, మన ఇండియా గెలిచింది అని కూడా పని లేదు ఇంకా మనకేం అవసరం ఇంకా? ఎందుకంటే అమ్మాయి ప్రైజ్ the lord అంది కదా, ప్రైజ్ the Jesus అంది కదా. ఒకసారి అమ్మాయి ఏం మాట్లాడిందో వినిపిస్తాను, ఒకసారి చూడండి.
Firstly, I want to Thank Jesus because I couldn't do this on my own. I know He carried me through today. I want to thank my mom. But towards the end, I was just quoting one scripture from the Bible because I had lost energy. I was very tired. I was drained, but one scripture that says, just stand still and God will fight for you. And that's what I did. I just stood there and He fought for me. Firstly, I want to thank Jesus because I couldn't do this on my own. I know He carried me through today.
జీసస్కి thanks చెప్పింది, తప్పేంటండి? తప్పేంటి? ఇంకొక ఆ జెసికా ప్లేస్లో ముస్లిం అమ్మాయి ఉంటుంది, అల్లాహ్కి thanks చెప్తా, తప్పేంటి? పోరంబోకు నా కొడకల్లారా, మీరు ఒక ఇండియా టీంకి ఒక కప్పు తెచ్చింది అనేది కూడా అమ్మాయిని ప్రశంసించటం పోయి విమర్శలు చేస్తారా? అంటే praise the Lord, praise the Jesus అంటే తప్ప? తప్పు. మరి ఇంతకుముందు ఇండియన్ క్రికెట్ టీంలో అందరూ హిందువులే ఉన్నారా? క్రిస్టియన్స్ ముస్లిమ్స్ లేరా? పనికి మాలిన వెదవల్లారా, ఆ రకంగా ట్రోల్ చేస్తారు మీరు. అంటే అమ్మాయి ప్రైజ్ లార్డ్ కాబట్టి మీకు అమ్మాయితో పని లేదు, అమ్మాయి కప్పు తెచ్చినా కూడా మీకు పని లేదు. అదే జై శ్రీరాము లేకపోతే అల్లా అల్లా అన్నా కూడా ప్రాబ్లం లేదు ఇక్కడ, ప్రైజ్ లార్డ్ అన్నప్పుడే ప్రాబ్లము. అదే జై శ్రీరామ్ అని అంటే ఆ అమ్మాయిని ఈరోజు ఆకాశానికి లేపేసేసి సోషల్ మీడియాలో విపరీతంగా క్రేజ్ వచ్చేది. ఆ అమ్మాయి ఒక praise the Lord, praise the Jesus అని చెప్పింది కాబట్టి ఆ అమ్మాయిని ట్రోలింగ్, ఎంత ట్రోలింగ్ అంటే అండి వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్నారండి. ఆ అమ్మాయి మ్యాచ్ గెలిచింది అన్న ఒక సంతోషం కూడా లేకుండా ఆ అమ్మాయిని ఆ రకంగా ట్రోల్స్ చేస్తున్నారు, భయంకరమైన ట్రోల్స్ చేస్తున్నారు. ఈ తెలుగు రాష్ట్రాల్లో కొంతమంది బత్తాయిగాళ్ళు ఉన్నారు కదా, పని పాట చేతగాని వెరినా కొడుకులు, వీళ్ళైతే ఇంకా ఇక దొరికిందిరా ఐటమ్, ఒక ఐటమ్ దొరికింది మనకి వ్యూస్ వచ్చేస్తాయి, ఆ వ్యూస్ మీద డబ్బులు తెచ్చేసుకోవటం. ఆల్రెడీ అమాయక హిందూ భక్తులను మోసం చేసి కోట్లు కోట్లు సంపాదిస్తున్నారు, అవి చాలట్లా, అవి దోచుకున్నవి చాలట్లా. ఈ అమ్మాయి ఒక ఐటెంలా దొరికింది కదా, ఈ అమ్మాయి ఫోటోలు వేసేసి ఈ అమ్మాయి గురించి వీడేదో హిందూ ధర్మ పరిరక్షకుల్లాగా. నేను ప్రతి వీడియోలో చెప్తా, ఎలాంటి టాపిక్స్ వచ్చినప్పుడు నేను ఒకటే చెప్తా, ఎవడైతే విమర్శలు చేస్తున్నారో, ఎవరెవరైతే ఈ రెచ్చిపోయి మాట్లాడుతున్నారో వాళ్ళకి ఒకటే చెప్తున్నా, ఈ ఆంధ్ర తెలంగాణలో పూజారులు చాలామంది ఉన్నారు, పేద పూజారులు, వాళ్ళని ఆదుకుంటారు బాబు అని చెప్తున్నా. ఎన్ని వీడియోల్లో చెప్పా, కనుమరుగైపోతున్నాయి దేవాలయాలు, వాటిని పరిరక్షించండి, చరిత్ర కలిగినటువంటి దేవాలయాలు చాలా ఉన్నాయి, వాటి చరిత్ర చెప్పండి ప్రజలకి, రామాయణ మహాభారత గ్రంథాల గొప్పతనాలు ఏంటి చెప్పండి అని మాట్లాడుతున్నా. వాటి గురించి ఎవడో మాట్లాడడం, వాటి గురించి అసలు అవసరమే లేదు. మేము ఎంతసేపు క్రిస్టియన్ ప్రైజ్ లార్డ్, యేసు ప్రభుని ఎవడైతే పూజిస్తాడో, ఎవడైతే ఆరాధిస్తాడో వాళ్ళు మాత్రం మాకు టార్గెట్. ఆడి సీఎం అయినా లేకపోతే ఇంకే ఎవడైనా సరే ఆ నోట్లో నుంచి ప్రైజ్ లార్డ్ అని రాకూడదు, ప్రైజ్ the Jesus అని రాకూడదు.
అంతే. ఇక జై శ్రీరామ్ అని అంటే మాత్రం లేపేస్తారు ఆకాశానికి. చాలా దారుణం అండి, చాలా దారుణం. సమాజం రోజు రోజుకి మత ఉన్మాదంతో, మత పిచ్చితో ఉగ్రవాదుల్లాగా, పాకిస్తాన్ ఉగ్రవాదుల కంటే దారుణంగా ఉండారండి వీళ్ళు. వాళ్ళు వేరే దేశం నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి మన ఇండియా మీద దాడి చేస్తున్నారు. పరాయి దేశస్తులు వాళ్ళు, పాకిస్తాన్ వాళ్ళు. కానీ ఈ దేశంలో, మన భారతదేశంలో పుట్టినటువంటి మన వాళ్లే ఈ రకంగా సాటి మనుషులపైన ఈ రకమైనటువంటి ఉగ్రవాదుల్లాగా ప్రవర్తిస్తుంటే నాకు కొన్నిసార్లు ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మత ఉన్మాదులు, ఈ సెంట్రల్ లెవెల్లో ఉన్నటువంటి ఉన్మాదులు చేసే అరాచకాలను చూస్తే నాకు పాకిస్తాన్ వాళ్ళే బెటర్ అనిపిస్తుందండి. పాకిస్తాన్ వాళ్ళే బెటర్ అనిపిస్తుంది. వాళ్ళు ఎప్పుడైనా ఒకసారే అటాక్ చేస్తారు, వాళ్ళు ఒక టైం అనుకుంటారు, ఆ టైంలో అటాక్ చేస్తారు, వెళ్ళిపోతారు మళ్ళీ. కానీ మన దేశంలో పుట్టి, మన దేశంలో పెరిగి, మన దేశ ఖనిజ సంపదను దోచుకు తింటా ఇక్కడ ఉన్నటువంటి, ఇక్కడే పుట్టి పెరిగినటువంటి క్రిస్టియన్ని, ముస్లింలని ఈ రకమైనటువంటి ట్రోలింగ్స్, దూషణలు చేస్తున్నారు. ఈ మోడీ గారిని చెప్పమని మరి, నేను హిందువుని, పక్కా హిందువుని, నాకు మా హిందువుల ఓట్లే కావాలి, ముస్లింలు క్రిస్టియన్ల ఓట్లు మాకు అవసరం లేదని చెప్పమనండి. తెలంగాణ రేవంత్ రెడ్డి గారిని చెప్పమనండి, ఆంధ్రాలో చంద్రబాబు గారిని చెప్పమనండి, నాకు క్రిస్టియన్లు ముస్లింల ఓట్లు అవసరం లేదు, మా హిందువులే ఓట్లు కావాలని చెప్పలేరు అలా. ఎందుకంటే అలా చెప్తే మీకు రాజకీయ పదవులు లేవు, రాజకీయ భవిష్యత్తు ఉండదు. కాబట్టి మీరు ఆ మాట చెప్పలేరు. జెస్సికా రోడ్రిగ్స్ అనే అమ్మాయి క్రిస్టియన్ అవ్వటం వల్ల ఏంటి, క్రిస్టియన్ అయితే ఏంట్రా తప్పేంట్రా, అవ్వకూడదా? క్రిస్టియన్ మతాన్ని నమ్ముకోకూడదా? మతం అనేది వ్యక్తిగతం కదా. ఇప్పుడు ఆ విమర్శలు చేసే వాళ్ళందరూ హిందువులేగా, మరి మీరు హిందువులు ఏంట్రా అని చెప్పి వాళ్ళు తిడితే, ఎదుటి వాళ్ళు తిడితే ఎట్లా ఉంటుంది మీకు? అంటే జెస్సికా రోడ్రిగ్స్ అనే అమ్మాయి క్రిస్టియన్ మతం అవటం వల్ల భారతదేశానికి కప్పు తెచ్చినా అది మా భారతదేశానికి అక్కర్లేదు, అంతేగా మీ దృష్టిలో ఆ అమ్మాయిని ఆ రకంగా ట్రోల్ చేస్తున్నారు. భారతదేశానికి కప్పు తెచ్చినా కూడా అవసరం లేదు, ఆ అమ్మాయి ప్రైజ్ లాడ్ అంది కాబట్టి. అరే కులం, ఒకప్పుడు కులం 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 అని కొట్టుకు చచ్చేవాళ్ళు ఒక 10-15 ఏళ్ల కిందటి వరకు కూడా. ఇప్పటికీ అక్కడక్కడ కులం పేరుతో గొడవలు జరుగుతున్నాయి అనుకోండి, అది వేరే విషయం. ఇప్పుడు మతం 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 అని చెప్పి ఈ రకంగా మతం ఉన్మాదంతో రెచ్చిపోతున్నారండి. కులం గొడవలు అయిపోయాయి, ఇప్పుడు మతం గొడవలు ఎక్కువైపోయినాయి. ఈ ఆంధ్రాలో మన మహానుభావుడు పవన్ కళ్యాణ్ గారి దయతో ఆంధ్రాలో కూడా మత రాజకీయాలు వచ్చేసినాయి, మత గొడవలు వచ్చేసినాయి. పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంగా హ్యాట్స్ ఆఫ్ చేస్తున్నాను. ఆయన ఏదో మంచి గొప్ప రాజకీయ నాయకుడు, మంచి సిద్ధాంతి వేదాంతి అనుకున్నాం, కానీ ఈ రకంగా మత చిచ్చు పెట్టే రాజకీయాలు చేస్తాడని మేమైతే అనుకోలే.
ప్రజలారా మీరు కూడా గమనించండి, ఏ ప్రభుత్వాలు బాగున్నాయి, ఏ ప్రభుత్వాలు బాగాలేదు, ఏ ప్రభుత్వాలు ఎవరిపైన ఎలాంటి దాడులు చేపిస్తున్నాయి, ఎలాంటి చర్యలు తీసుకుంటున్నాయి, ఇవన్నీ గమనించండి. ఏ ప్రభుత్వం ప్రజలకు పరిపాలన అందిస్తుందో గమనించండి. ఏ ప్రభుత్వం వస్తే కూడా క్రిస్టియన్లకి, ముస్లింలకి, చాలామంది మంచి హిందువులకి ఉపయోగపడుతుందని మీరందరూ గమనించండి. ఏ ప్రభుత్వం ప్రజలకు మంచి పరిపాలన అందిస్తుందో గమనించండి. ఏ ప్రభుత్వంలో గొడవలు జరగలేదు, ఈ ప్రభుత్వాల్లో ఎలాంటి గొడవలు జరుగుతున్నాయి అన్నీ గమనించండి. రాబోయే రోజుల్లో ఓటు అనే బలమైన ఆయుధంతో బుద్ధి చెప్పకపోతే ఇలాంటి పనికిమాలిన నా కొడుకుల్ని మనం ఇంకా బ్రతకలేం, ఈ దేశంలో బ్రతకలేం. మీరు అందరూ గుర్తుపెట్టుకోండి, మీరు ఏ పార్టీల్లో ఉన్నా కూడా, లేకపోతే రాజకీయాల్లో ఉన్నా, రాజకీయాల్లో లేకపోయినా, రాజకీయాలు మనకెందుకు లేని అనుకొని ఇంట్లో కూర్చున్న వాళ్ళకు కూడా నేను ఒకటే చెప్తున్నా, జాగ్రత్తగా దేశంలో రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి విషయాలని గమనించండి. ఇంకొక 2-3 ఏళ్లలో ఎలక్షన్స్ వస్తాయి, 2-3 ఏళ్లలో ఎలక్షన్స్ వస్తాయి. అప్పుడు మనకు నచ్చినటువంటి లీడర్స్ని మనం ఎన్నుకునే విధంగా మనం ఉండాలి. ఆలోచన చేయండి. తెలంగాణలో ఏం జరుగుతుందో, తెలంగాణలో మతోన్మాదులు ఒక్కొక్కడు ఒక్కొక్క యూట్యూబ్ ఛానల్ పెట్టేసుకొని ఏ రకంగా క్రిస్టియన్లు ముస్లింలు దూషిస్తున్నారో మీరు అందరూ గమనించండి. ఆంధ్రాలో పవన్ కళ్యాణ్ రూపంలో ఎలాంటి రాజకీయాలు జరుగుతున్నాయో గమనించండి. గమనించి రాబోయే రోజుల్లో ఓటు అనే ఆయుధంతో మనం బుద్ధి చెప్పాలి. బుద్ధి చెప్పకపోతే ఇలాంటి లేకినా కొడుకులు రాధా మనోహర్ దాస్ గారు లాంటి వాళ్ళు, ఈ కరుణాకర్ సుగ్గున లాంటి వాళ్ళు, లలిత్ కుమార్ లాంటి వాళ్ళు పుట్టుకొకళ్ళు పుట్టుకొస్తూనే ఉంటారు. కాబట్టి వీళ్ళ మెడల నరాలు మనం విరచాలి అంటే, వీళ్ళ కాళ్ళు చేతులు విరచాలి అంటే మనం చేయాల్సింది ఒకటే, వీళ్ళకు అనుకూలంగా ఉన్న ప్రభుత్వాలని మనం గద్దె దింపాలి. ఆ ప్రభుత్వాలు మా ప్రభుత్వాలు మా ఉన్నాయే కదా, సెంట్రల్లో మా మోడీ తాత ఉన్నాడనే కదా, ఆంధ్రాలో మా రేవంత్ రెడ్డి ఉన్నాడు, ఆంధ్రాలో చంద్రబాబు గారు ఉన్నారు, తెలంగాణలో మా రేవంత్ రెడ్డి ఉన్నాడు, మా వాళ్లే కదా, మేము ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది అనే ఒక ధోరణిలో ఉన్నటువంటి ఈ పనికి మాలిన మత ఉగ్రవాదుల్ని మనం ఎండగట్టాలి. వీళ్ళకి ఆ ధైర్యం, ఆ భరోసాను చంపేయాలి మనం. కాబట్టి ఇవన్నీ గమనించుకొని మీరు కూడా ఉండాలి. ఏదేమైనా జెస్సికాకి మనందరం thanks చెప్పాలి, మనందరం అండగా ఉండాలి. సోషల్ మీడియాలో ఎవడెవడైతే ట్రోల్స్ చేస్తున్నారో, సోషల్ మీడియా వాడే ప్రతి ఒక్కరు కూడా ఆ అమ్మాయిని ఎవరెవరైతే ట్రోల్స్ చేస్తున్నారో ఆ ట్రోల్స్ చేసే వాళ్ళ కింద కామెంట్లు పెట్టండి. కామెంట్లు పెట్టండి. వాడు ఏ లాంగ్వేజ్ అయితే మాట్లాడతాడో ఆ లాంగ్వేజ్తో కామెంట్లు పెట్టండి, ఇబ్బంది ఏం లేదు. ఆ కామెంట్లు పెట్టడం వల్ల సపోర్ట్ పెరుగుతుంది. ఎందుకంటే సోషల్ మీడియా ఎంత పవర్ఫుల్గా తయారైపోయింది ఈరోజు మనందరికీ తెలుసు. కాబట్టి మీరందరూ Jemima జెస్సికా రోడ్రిగ్స్ అనే అమ్మాయికి అండగా ఉండాలి, సపోర్ట్ చేయాలి. ఆ అమ్మాయి ప్రైజ్ లాడ్ అంటే మాత్రాన తప్పేం కాదు, ప్రైజ్ లాడ్ అని గర్వంగా చెప్పొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఆ అమ్మాయే కాదు, ఎలాంటి వారైనా చెప్పొచ్చు, తమకు నచ్చినటువంటి మతంలో ఉండొచ్చు, తమకు నచ్చినటువంటి దేవుణ్ణి పూజించవచ్చు. Thank you అండి, thank you so much.